భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కడప జిల్లా కమిటీ ప- పన్నెండవ జిల్లా మహాసభలు రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగు ఐదు తారీఖుల్లో కడప నగరంలో నిర్వహించడానికి ఈ నెల పదిహేడు తేదీ జరిగినటువంటి జిల్లా కమిటీ సమావేశం నిర్ణయించింది. ఈ మహాసభల్లో మొదటి రోజు నాలుగవ తేదీ జియాన్ కాలేజీ నుంచి ఐటీఐ సర్కిల్ వరకు కడప నగరంలో పెద్ద ర్యాలీ ఉంటుంది. ఆ తర్వాత బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభలో సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు హాజరవుతారు ఉపన్యాసకులుగా. అలాగే జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఆరు మండలాల నుంచి సిపిఎం పార్టీ సభ్యులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, అదే వివిధ కార్మిక, విద్యార్థి, యువజన, ఉపాధ్యాయ, అలాగే వ్యవసాయ కార్మిక, రైతు సంఘాలకు సంబంధించినటువంటి కార్యకర్తలందరూ పాల్గొంటారు ఈ బహిరంగ సభలో. ఈ బహిరంగ సభ అయిన తర్వాత రెండో రోజు ఐదో తేదీన జిల్లా మహాసభ ప్రతినిధుల సభ జరుగుతుంది. ఈ సభలో జిల్లా సమగ్రాభివృద్ధి పైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతాయి, ప్రాంతాల వారీగా, రంగాల వారీగా. ఆ చర్చల్లో ఈ జిల్లా భవిష్యత్ మూడు సంవత్సరాలు చేయాల్సినటువంటి ప్రజా సమస్యలపైన ఉద్యమాలు, పోరాటాలు రూపకల్పన చేసి ప్రణాళికాబద్ధంగా ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కడప ఉక్కు ఫ్యాక్టరీ పార్లమెంటు చేత ఆమోదించబడి, విభజన చట్టంలో చేర్చబడి, రాష్ట్రపతి ఆమోదంతో వచ్చినటువంటి దాన్ని ఇప్పుడు గత పదహైదు సంవత్సరాలుగా అమలు చేయకుండా దాటవేస్తూ ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దాన్ని నిర్మాణం జరిగే వరకు పోరాటం అనేటువంటిది పెద్ద ఎత్తున భవిష్యత్ మూడు సంవత్సరాలు నిర్వహించబోతా ఉన్నాం. అట్లాగే జిల్లాలో సంబంధించి కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పి పేరు పెట్టారు, కానీ ఇండస్ట్రీస్ పెద్దగా వచ్చిన పరిస్థితి లేదు. అట్లాగే వచ్చినటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా ఈరోజు అమరావతి తరలించిన పరిస్థితి ఉంది. కాబట్టి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా డెవలప్మెంట్ కోసం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. అట్లాగే కడప నగరంలో ఇండస్ట్రియల్ ఏరియా అనేటువంటిది ఉంది ఒకటి చాలా కాలం నుంచి. అందులో నూటికి తొంభై శాతం పరిశ్రమలన్నీ కూడా చిన్న మధ్యతరహా పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. వాటన్నిటికి కూడా కాయలపడినటువంటి పరిశ్రమలు తెరిపించాలని చెప్పి ఆందోళన చేయడం జరుగుతుంది. అలాగే రైతాంగ సమస్యలపైన ప్రధానంగా ప్రాజెక్టులకు సంబంధించి ఈరోజు బ్రహ్మసాగర్ రిజర్వాయరు ప్రారంభించి నలభై సంవత్సరాలు దాదాపుగా కావస్తాంది. ఇప్పటి వరకు పంట కాలువలు, పిల్ల కాలువలు పూర్తి కాలేదు.
అలాగే జిల్లాలో ఉన్నటువంటి ఇతరత్ర అన్ని ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఈరోజు నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే బ్రహ్మసాగర్ రిజర్వాయరు ప్రధాన కట్ట లీకేజీలతో ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే కాంక్రీట్ వాల్ నిర్మించకపోతే అన్నమయ్య ప్రాజెక్టు పరిస్థితుల్లోనే బ్రహ్మసాగర్ ప్రాజెక్టు అయ్యే పరిస్థితి ఉంది. అట్లాగే జిల్లాలో విస్తృతంగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, కార్మికులు ఇట్లా ఇతర అనేక వర్గాల ప్రజల సమస్యలపైన కూడా ఈ మహాసభలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ఉద్యమాల పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.
రైట్.